ఈరోజు ఒక మంచి రెసిపీతో మళ్ళీ వచ్చేసాను. సరే, వీడియో స్టార్ట్ చేసే ముందు మన వీడియోస్ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే డబుల్ కా మీఠాని వెడ్డింగ్ స్టైల్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే దీనికోసం ఇలా బ్రెడ్ పీసెస్ తీసుకొని వాటిని ఫోర్ పీసెస్గా కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ పీసెస్ని కాసేపు ఆరబెట్టేసేయండి ఫ్యాన్ కింద. అలా చేయడం వల్ల ఈ పీసెస్ అనేవి కొంచెం గట్టి పడతాయి. అప్పుడైతేనే మనం నూనెలో వేయించుకోవడానికి ఈజీగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోకి ఆయిల్ సరిపడా వేసేసుకొని మనం కట్ చేసుకున్న పీసెస్ని ఒక్కొక్కటిగా అందులో వేసేసుకొని ముక్కు పొడి కలర్ రంగు వచ్చే వరకు వేయించేసుకోండి. ఇలా వేయించుకున్నవి తీసి పక్క పెట్టేసుకోండి. పక్క పెట్టేసుకున్నాక ఇంకొక ప్యాన్ తీసుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ ఘీ వేసేసుకోండి. ఇంకా అందులోకి జీడిపప్పు, కిస్మిస్ వేసేసుకొని మొత్తం అంతా ఫ్రై చేసుకున్నాను. ఇలా ఫ్రై చేసుకున్నవి కూడా పక్కా పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి కప్పు షుగర్ వరకు యాడ్ చేసుకోండి. మళ్ళీ అదే కప్పుతోని కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న షుగర్ కూడా మొత్తం అంతా వాటర్లోని మెల్ట్ అయిపోయే వరకు ఉంచండి. ఇలా మొత్తం అంతా మెల్ట్ అయిన తర్వాతకి ముదురు పాకం అవసరం లేదు, మరీ తీగ పాకం అవసరం లేదు. మనకి కరిగితే చాలు. కరిగి లైట్గా కొంచెం జిగురు జిగురుగా ఉంటే చాలు అనమాట. అలా అయిన తర్వాత మనం వేయించి పెట్టిన బ్రెడ్ పీసెస్ మొత్తం అంతా అందులో వేసేసుకోండి. ఇలా మొత్తం అంతా నగిలేటట్టు ఒకసారి కలిపేసుకొని ఇందులోకి కొంచెం ఇలాచీ యాడ్ చేయండి. అదే విధిగా ఒక కప్పు పాలు కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం అంతా కలిపేసేయండి. ఇలా మొత్తం అంతా కలిపిన తర్వాత మొత్తం నుజ్జు నుజ్జు అయిన తర్వాతకి ఇందులోకి కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి. ఇలా ఫుడ్ కలర్ యాడ్ చేయడం వల్ల కొంచెం ఒకటి రెండు మాడినవి ఉంటే ఒకవేళ కలర్ఫుల్ గా అవపడతాయి అనమాట. అలా నేను అందుకోసమే ఫుడ్ కలర్ యాడ్ చేశాను. ఆ ఫుడ్ కలర్ కూడా మొత్తం అంతా కలిసేటట్టు కలిపేసుకొని ఇందులోకి మనం వేయించి పెట్టిన డ్రై ఫ్రూట్స్ ని వేసేసుకుందాం. అంటే జీడిపప్పు అని కిస్మిస్ యాడ్ చేసుకొని మొత్తం అంతా మళ్ళీ ఒకసారి కలిపేసేయండి. ఇంకా అంతే, ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసి అలా కలిపేసేయండి. మన double ka meetha అనేది రెడీ అయిపోతుంది. మరి ఈ సింపుల్ double ka meetha recipe కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మన వీడియోని లైక్ చేయండి. మళ్ళొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, మన వీడియోస్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది సేమ్ మన వెడ్డింగ్ స్టైల్ ఎలా చేసుకుంటామో అలానే ఉంది టేస్ట్ మాత్రానికి. మీరు ఒకసారి ట్రై చేయండి. మరి ఇంకొక మంచి సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుస్తాను.